నమస్తే, నేను మీ మధు నద్దునూరి. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ కాల్పుల విరమణ జరగడానికి ప్రధాన కారణం నియంత్రణ రేఖ వెంబడి శాంతి భద్రతలను కాపాడడానికే ఈ కాల్పుల విరమణ అనేది జరుగుతుంది. అదేవిధంగా భారత్ పాకిస్తాన్ మధ్య ఇప్పటికీ అనేక సార్లు ఈ కాల్పుల విరమణ జరగడం జరిగింది. కానీ ఎప్పటికప్పుడు ఈ ఒప్పందాలను పాకిస్తాన్ కుక్కబుద్ధి చూయిస్తూ తుంగలో తొక్కడం జరుగుతుంది. ఇలాంటి ఒప్పందాలను భారత్ చూపే శాంతి సహనాన్ని చేతగానితనంగా భావించి దుందుడుకు చర్యలకు పాల్పడుతూనే ఉంది పాకిస్తాన్. నైన్టీన్ ఫార్టీ నైన్లో కుదిరిన తొలి ఒప్పందం నుంచి నేటి ఆపరేషన్ సింధూర్ వరకు పాక్ తన వక్రబుద్ధిని చూపిస్తూనే ఉంది. ఈ క్రమంలో భారత్ పాక్ మధ్య జరిగిన ముఖ్యమైన ఒప్పందాలు, వాటి ఉల్లంఘన ఒకసారి చూద్దాం. నైన్టీన్ ఫార్టీ నైన్ కరాచీ ఒప్పందం. ఈ ఒప్పందం పాక్ ఉల్లంఘించడంతో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో యుద్ధం మళ్ళీ ప్రారంభమైంది. నైన్టీన్ సెవెంటీ టూ సిమ్లా ఒప్పందం, టూ థౌజండ్ త్రీ కాల్పుల విరమణ ఒప్పందం, అలాగే టూ థౌజండ్ ట్వంటీ వన్ కాల్పుల విరమణ ఒప్పందం, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కాల్పుల విరమణ ఒప్పందం. కాశ్మీర్లోని పహల్గామ్లో టూరిస్టులను ఉగ్రవాదులు కాల్చి చంపడంతో ఆపరేషన్ సింధు అనే పేరుతో భారత్ పాక్లోని తొమ్మిది ఉగ్రవాదుల స్థావరాలను డ్రోన్, రఫేల్ జెట్లతో నేలమట్టం చేసింది. ఈ ఒప్పందానికి మధ్యవర్తులుగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, విదేశాంగ మంత్రి మార్కో రూబియో. ఈ కాల్పుల విరమణ ఒప్పందం గురించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోషల్ మీడియా ద్వారా ప్రకటించడం జరిగింది. అయితే పాకిస్తాన్ మాత్రం ఎప్పటికప్పుడు తన వక్రబుద్ధిని చూపిస్తూ ఈ యొక్క ఒప్పందాన్ని ఉల్లంఘించడం జరిగింది. ఈ ఒప్పందం కేవలం కొన్ని గంటల్లోనే పాక్ ఉల్లంఘించింది. జమ్మూలోని పది ప్రాంతాలను టార్గెట్ చేస్తూ పాక్ డ్రోన్ దాడి సహాయంతో భారత్ ఎయిర్ డిఫెన్స్ వాటిని నేలకూల్చింది. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరింత సమాచారం కోసం please do subscribe our channel.